శివకోడు కుంతలేశ్వరి అమ్మవారు. ఈవిడ్ని మనం పుంతలేశ్వరి అమ్మ అని కూడా అంటూ ఉంటాము. ఈవిడ జాతర మనకి సంక్రాంతి పండుగలో చాలా కనుల పండగగా జరుగుతుంది. ఆ హడావుడి మాకు ఇప్పటి నుంచి కూడా కనబడుతుంది. రోడ్డు అంతా కూడా చక్కటి దీపాలంకారం చేశారు. రోడ్డు ఇంచుమించు ఎంత దూరం పెట్టారంటే అద్భుతం అన్నమాట. ప్రజలందరూ కూడా చాలా చక్కగా తిలకిస్తారు ఈ జాతరని. రోజుకి ఒక్కొక్క జాతర ఒక్కొక్క విధంగా జరుపుకుంటూ ఉంటారు. లైటింగ్ చూసారా ఎంత అద్భుతంగా ఉందో, చాలా దూరం పెడతారు. అలాగే బాణాసంచా కూడా అద్భుతంగా కాలుస్తారు. ఈ సంక్రాంతికి ఎక్కడెక్కడి నుంచో దూరాల నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు. ఇదే విధంగా ప్రతిరోజు ప్రయాణం చేసే వాళ్ళు కూడా కంపల్సరీ అమ్మని ఇక్కడ దండం పెట్టుకుని ఈ పక్క నుంచి బయలుదేరుతూ ఉంటారు. ఇలా పాలకొల్లు వెళ్ళాలన్నా, ఇటు సెకినేటిపల్లి వెళ్ళాలన్నా, మలికిపురం వెళ్ళాలన్నా అమ్మవారిని దర్శించుకుని బయలుదేరుతూ ఉంటారు. ఇక్కడ మాకు అందరికీ కూడా ఈవిడి సెంటిమెంట్గా మాకు అందరికీ కూడా ఏ పనన్నా జరగాలన్నా, ప్రయాణంలో ఆపదలు కలగకుండా ఉండాలన్నా మేము అందరం కూడా దర్శించుకుని వెళ్తూ ఉంటాం. కానీ సంక్రాంతి వచ్చిందంటే ఇంకా చూడండి జనాలు ఉంటారు ఇక్కడ. అది కూడా మనం త్వరలో చూద్దాం ఈ వీడియోని. ప్రస్తుతానికి ఏంటంటే ఇంకా అలంకరణ పూర్తవుతుంది కాబట్టి ఇంకా డెకరేషన్ చేస్తున్నారు. మీకు మామూలుగా కొద్దిగా పెట్టాము. మరి కొన్ని అన్నీ కూడా సంక్రాంతి రోజుల్లో ఇంకా అక్కడ తీర్థం ఇవన్నీ కూడా మరలా పెడతాము. మన వీడియోని తప్పక చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు అందుతుంది.